అండి, నమస్తే, welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఇంకా ట్యూస్డే నుంచి అయితే లడ్డుకి స్కూల్స్ అయితే ఓపెన్ అయినాయి, అవుతాయి. ఇంకా ఈరోజు అయితే orientation programme ఉంది అనేసి మెసేజ్ పెట్టారు, స్కూల్ దగ్గరికి రమ్మనేసి అన్నారు. ఇంకా నేను మా వారు లడ్డు కలిసి వెళ్తున్నాము. వాళ్ళు అయితే నా కోసం వెయిట్ చేస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే రెడీ అయ్యి మధ్యాహ్నం 1:30కి ఉంది అనేసి చెప్పారు. మేము 1కే స్టార్ట్ అయిపోయాము. ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందిలేండి అక్కడికి వెళ్ళేలోపు. అదే ఇది వరకు స్కూల్ అయితే కొద్దిగా ఒక 10 మినిట్స్లో వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడైతే స్కూలు కొద్దిగా దూరం కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందే బయలుదేరామన్నమాట. అది అక్కడికి వెళ్ళిన తర్వాత
కలుద్దాం.
కాకా అంబేద్కర్ స్కూల్ ఇంగ్లీష్ మీడియం.
పేరెంట్స్ అందరినీ కాన్ఫరెన్స్ హాల్లో అయితే ఉండమనేసి చెప్పారు అనేసి అన్నారు. ఇంకా మేమైతే కాన్ఫరెన్స్ హాల్కి వెళ్ళాము. మేము వెళ్ళేలోపు పేరెంట్స్ అయితే వచ్చి ఉన్నారు ఇక్కడ చాలా వరకు అయితే.
ఇప్పుడే orientation programme అయితే అయిపోయింది. ఇంకా బయటికి అయితే వచ్చేసాము. బుక్స్ కూడా ఇచ్చేసారు. బుక్స్కి ముందే చెప్పినట్టయితే బాగుండేది, మేము ఏమన్నా బ్యాగ్ కానీ అలా తెచ్చేవాళ్ళము. ఇప్పుడే ఇచ్చేసారు బుక్స్ కూడా. ఇలా చెట్టు కింద కూర్చున్నాడు బుక్స్ తీసుకొని. ఇంకా ఇక్కడ పిల్లలు క్రికెట్ అయితే ఆడుతున్నారు. ఇలాగా గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. మొన్నటి వరకు వేసిన స్కూల్లో అయితే మేము గౌతమ్ మోడల్ స్కూల్లో వేసాము. పిల్లలు నర్సరీ, సముదాయ నర్సరీ నుంచి 6th class వరకు గౌతమ్ మోడల్ స్కూల్లో చదివింది. అలానే అక్కడ గ్రౌండ్ లేదు. తర్వాత 8th నుంచి 10th వరకు వచ్చేసి రేడియంట్ స్కూల్లో చదివింది, కానీ గ్రౌండ్ అయితే లేదు. ఇక్కడైతే గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంది. పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్ కూడా ఉండాలి అంటే ఇలా గ్రౌండ్ అయితే కంపల్సరీ ఉండాలి కదా. మేము బుక్స్ అయితే తీసేసుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు యూనిఫామ్ కూడా తీసుకోవాలి.
చాలా బరువుగా ఉన్నాయి.
చాలా బరువుగా ఉన్నాయా? బుక్స్ కూడా యూనిఫామ్ కూడా తీసుకుంటాము. పక్కనే అయితే ఉన్నాయి అనేసి చెప్పారు.
మెడలు గిట్ట వస్తున్నాయి.
ఫిజికల్ యాక్టివిటీస్ కోసం అయితే చాలా మంచిగా ఉంది.
మాకు టెన్నిస్ బాల్స్ తోటి ఆడిపిస్తారు.
నాకైతే ఇది బాగా నచ్చిందనమాట. పిల్లలకి చదువుతో పాటు ఫిజికల్ యాక్టివిటీస్ ఎంత మంచిగా ఉంటే వాళ్ళ బ్రెయిన్ కూడా అంత మంచిగా డెవలప్ అవుతుంది. ఇంత పెద్ద గ్రౌండ్ అయితే ఉంది.
మాకు టెన్నిస్ బాల్స్ తోటి ఆడతాం. క్యాంటీన్ వైపు పోతుందా?
క్యాంటీన్ నుంచి లోపలికి వెళ్ళాలి సమిద. ఇది ఎంట్రన్స్, ఎగ్జిట్ గేట్. ఇక్కడ అన్ని స్కూల్ యూనిఫామ్స్ అయితే ఉంటాయి.
జిఎంఏ స్కూల్ ఈడ హైయా?
ఇంకా లడ్డూకి స్కూల్ బ్యాగ్, స్కూల్ యూనిఫామ్ తీసుకుందాం అనేసి వచ్చాము. ఇక్కడ అలానే షూస్, బ్యాగ్ కూడా ఇక్కడ అమ్ముతారు.
తీసుకోండి, రేట్లు ఎంత చెప్తుంది. రెండు ఇవ్వమంటే రెండు తెస్తాం.
అక్కడ యూనిఫామ్ తీసుకున్న దగ్గరే బ్యాగ్ కూడా తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఎందుకైనా మంచిది ఒకసారి ఇంటికి వచ్చి చూసిన తర్వాత బ్యాగ్ మంచిగా లేకపోతే తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంటికి వచ్చి చూసేలోపు బ్యాగ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఒక 4-5 మంత్స్ అన్నా వచ్చిద్ది అనేసి అనిపించింది. ఇంకా అందుకే వెంటనే వాషింగ్ అయితే వేసేసాను. కేవలం జిప్స్ మాత్రమే పోయినాయి స్కూల్ బ్యాగ్కి. లాస్ట్ ఇయర్ 1500 పెట్టి అయితే ఈ బ్యాగ్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. బాగుంది బ్యాగ్ అయితే. కేవలం జిప్స్ మాత్రమే పోయినాయి. ఇంకా వాష్ చేసేసి ఒకసారి మనం అక్కడ బ్యాగ్స్ టైలర్కి ఇచ్చాము అనేసి అంటే తను జిప్స్ వేసి ఇచ్చేస్తాడు, సరిపోతుంది. చూస్తాను ఈ ఇయర్ వస్తుందో లేకపోతే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొనాల్సి వస్తుందో, ఈ ఇయరే కొనాల్సి వస్తుందో చూస్తాను. ఇంకా పైకి వచ్చి చూసేలోపు ఫుల్ మబ్బులు అయితే పట్టేసినాయి. అలా బ్యాగ్ ఆరేసేసాను. ఇంకా ఉరుములు అయితే బాగా ఎక్కువగా అయిపోయినాయి అనమాట. ఇంకా పైకి వచ్చి చూసేటప్పటికి ఫుల్ వర్షం అయితే పడుతుంది. క్లైమేట్ ఇలా ఉంటే చాలా మంచిగా ఉంటుంది కదా. ఇంకా ఇక్కడ అయితే ఇంకా నేను కిందకు వచ్చేసాను. వర్షం అప్పుడే స్టార్ట్ అయింది అనేసి నేను కిందకు వచ్చేసాను. కిందకి వచ్చేసేలోపు ఫుల్గా అయితే తడిచిపోయాము. ఇంకా మా ఇంటికి అయితే ఒక కొత్త వస్తువు వచ్చింది. అదైతే మాది కాదులేండి, వేరే వాళ్ళ కోసం అనేసి మా వారైతే టీవీ తీసుకొని వచ్చారు. ఇప్పుడు వర్షం పడుతుంది కదా, అందుకోసం అనేసి ఇంకా డ్రాప్ అయిపోయారు. వర్షం అయితే చూడండి ఎంత బాగా పడుతుందో. ఫుల్ వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. నేను బయటికి వెళ్ళటానికి కూడా లేకుండా వర్షం అయితే పడుతూనే ఉంది. ఇదిగోండి ఇక్కడ చూస్తే తెలుస్తుంది వర్షం ఎలా పడుతుంది ఏంటి అనేసి. ఇంకా వర్షం పడుతుంది అని ఏమన్నా చేసుకొని తింటే బాగుంటుంది కదా, ఇంకా అందుకోసమని మా వారు అయితే చికెన్ టిక్కాలు వేస్తున్నారు. ఈ చికెన్ టిక్కా కోసం అయితే ముందుగా ఇక్కడ చికెన్ అయితే చాపర్లో వేసేసుకొని సాఫ్ట్గా బోన్లెస్ చికెన్ తీసుకున్నాము. బోన్లెస్ చికెన్ తీసేసుకొని చాపర్లో వేసేసుకున్నాము. మనకు సాఫ్ట్గా అయిపోవాలి. దాంట్లోకి ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, గ్రీన్ చిల్లీ, ధనియాల పొడి, గరం మసాలా, పసుపు, సాల్ట్, కారం అయితే యాడ్ చేయలేదు. ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ ఎక్కువ వేసాం కాబట్టి ఇలాగా కారం అయితే యాడ్ చేయలేదు. ఇంక ఇలాగ మనమైతే ప్యాన్ మీద వేసేసుకొని కాల్ చేసుకోవడమే. డీప్ ఫ్రై అయినా చేసేసుకోవచ్చు, లేకపోతే ఇలా షాలో ఫ్రై అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఇది కూడా. బుక్స్కి కవర్స్ వేసేసి నేమ్స్ కూడా రాసేసాను. ఎప్పుడైనా కానీ పిల్లలకి బుక్స్ పోకుండా ఉండాలి అనేసి అంటే నేను ఇలాగ సైడ్స్ కూడా నేమ్స్ అన్నవి రాసి వాళ్ళ క్లాస్ మెన్షన్ చేసి ఆ బుక్ సబ్జెక్ట్ పేరు కూడా ఇలా మెన్షన్ చేసేస్తే ఒకవేళ బుక్ ఎప్పుడైనా కానీ మిస్ అయినా కానీ దీన్ని బట్టి మనం బుక్ అన్నది మనం చూసేసుకోవచ్చు. కాబట్టి పిల్లలకి ఫస్ట్ క్లాస్ నుంచి అంటే నర్సరీ నుంచి నేనైతే పిల్లలకి ఇలానే చేస్తూ ఉంటాను. ఇంక ఇప్పుడు బుక్స్ అయితే బ్యాగ్లో పెట్టేస్తా. రేపటి నుంచి అయితే ఫుల్ డేస్ లడ్డూకి వచ్చేసి, ఇంకా అందుకోసమని రేపు అయితే బుక్స్ అన్నీ తీసుకుని రమ్మనేసి చెప్పారు స్కూల్లో. ఇంకా అయితే ఈ బుక్స్ పని అయిపోయింది. పెద్ద టాస్క్ అయిపోయినట్టుంది ఇంట్లో ఈ పని అయిపోయింది అనేసి. అంటే ఉదయం నుంచి కూర్చున్నాను నేను, ఒక 3-4 అవర్స్ అయితే పట్టింది నాకు. నోట్స్లు ఒకవైపు, టెక్స్ట్ బుక్స్ ఒకవైపు పెడుతున్నాను నేను, సరేనా? పౌచ్ ఏది? బ్లూ పెన్ను, ఒక black pen, pencil, eraser, sharpener పెడుతున్నా. ఇవి అవసరమైనప్పుడు తీసుకెళ్ళవచ్చు. 1-2 రోజులు పోగొట్టుకుని రామాక.
నేను పోగొట్టుకోను.
చూద్దాం ఎన్ని రోజులు వస్తాయి అవి.
1 month.
1 మంతా? 1 మంత్ వస్తాయి అంటే చూడు. Black pen, blue pen, sharpener, eraser కూడా.
అవి అయిపోతూ ఉంటాయి.
పెన్సిల్
అది అయిపోతూ ఉంటుంది. పెన్ పెన్సిల్ కొనిస్తే 2-3 మంత్స్ వచ్చేస్తుంది ఈజీగా.
అబ్బా బాబా, దీంట్లో ఉంది కదా, దీంట్లో ఉంది పెన్ పెన్సిల్.
అయితే పెన్సిల్ తీసేసి పెన్ పెన్సిల్ పెట్టు. పెన్ పెన్సిల్ పెట్టు.
దీంట్లో ఉంది. ఇది వాడతావా?
పెట్టు పెన్ పెన్సిల్ దాంట్లో.
అన్నీ ఉంటాయి.
ఇది కూడా.
ఆడ చెప్పలే.
రేపు మార్నింగ్ టిఫిన్ కోసం అనేసి ఇడ్లీకి నానబెట్టేసాను. గడ్డి ఇడ్లీ రవ్వ, ఇది వచ్చేసి మినపప్పు. మినపప్పు అయితే ఇప్పుడు మిక్సీ వేసేస్తా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారని బాగున్నారు. నేనైతే మీ పిచ్చి వ్లాగ్స్. రేపు కట్ చేయడానికి వస్తలేదా?
కట్టవట్లేదు.
నేనైతే ఇలాగా మినప్పప్పుతో పాటు దాంట్లో మెంతులు కూడా వేస్తాను. అలానే కలుపుకునేటప్పుడు ఒక 10 గ్రాములు వచ్చేసి పెరుగు అన్నది యాడ్ చేసుకుంటాను. చాలా సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు ఇట్లా వేసాము అనేసి అంటే పులుపు కూడా రాకుండా ఉంటుంది. ఇది పిండి ఒక 3 to 4 days అయితే వస్తుంది నాకు. ఇంకా రెగ్యులర్గా ఇదే వేయలేం కాబట్టి అటు దోశల పిండి ఇటు ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టేసుకుంటూ ఉంటాను ఎప్పుడు కావాలంటే అప్పటికి. ఇలాగా మొత్తం మిక్స్ చేసేసుకుంటే ఇంకా ఈ రోజుకి పని అయితే అయిపోయినట్లే. రేపు మార్నింగ్ టిఫిన్కి అయితే అంతా రెడీ చేసుకున్నాను. రేపు పల్లీ చట్నీ కానీ లేకపోతే బీరకాయ పచ్చడి అయితే ఉంది, ఏదైతే అది దాంట్లో వేసేస్తాను ఇడ్లీ.
ఇదేనండి ఈ రోజుటికి నా వీడియో. మరొక వీడియోతోటి మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు ఉంటాను మరి. బాయ్.